కొంతమందికి నిద్రకి సంబంధించి చాలా అనుమానాలు ఉంటాయండి ఎప్పటి నుంచి ఎప్పుడు ఎప్పటి ఎప్పటివరకు పడుకోవాలి ఏది హెల్దీ స్లీప్ అసలు నిద్ర అనే దాన్ని సరైన నిద్ర ఆరోగ్యవంతమైన నిద్ర అంటే మనం ఎప్పటి నుంచి వరకు పడుకుంటే దాన్ని ఆరోగ్యవంతం అనుకోవాలి ఫస్ట్ అది మాట్లాడుకుందాం సో మీ క్వశ్చన్లు రెండు మూడు క్వశ్చన్లు ఉన్నాయండి ఒకటి ఎన్ని గంటలు పడుకోవాలి బేసికలీ అది వయసు బట్టి మారుతూ ఉంటుందండి పిల్లలు ఎక్కువసేపు నిద్రపోతారు అప్ టు టీనేజ్ అంటే ప పదిహేడు పద్దెనిమిది ఏళ్ళ వరకు తొమ్మిది గంట ఎక్కువ గంటలు పడుకోవాలి వాళ్ళు అది హెల్తీ స్లీప్ అనమాట ఆ తర్వాత ఏడున్నర నుండి ఎనిమిది గంటల వరకు అడల్ట్స్ అందరికీ కూడా విత్ హెల్తీ స్లీప్ అంటే ఏడున్నర నుండి ఎనిమిది గంటలు నిద్ర అవసరం అండి వాళ్ళకి దీంట్లో కూడా మా నిద్ర ఇప్పుడు ఎనిమిది గంటలు యావరేజ్ స్లీప్ హెల్తీ అనుకున్నప్పుడు దాంట్లో ఫస్ట్ మూడు గంటలు అనేది చాలా ముఖ్యమైనది అది గాడన్ నిద్ర అంటారు అప్పుడు కళలు రావు వాళ్ళకి సో ఏదైతే కళలు రాని నిద్ర గార్డెన్ నిద్ర ఉంటుందో అది శరీరానికి చాలా ముఖ్యమండి లోపల ఆర్గాన్స్ కానీ ఉండే బ్రెయిన్కి హార్ట్కి ఊపిరి తెలిపడానికి రెస్ట్ ఇచ్చేది ఆ ఫస్ట్ మూడు గంటలు అది చాలా ముఖ్యం అది సో తర్వాత తర్వాత అవసరం కాదని కాదు కానీ మెల్లగా మన కాన్షియస్నెస్ మెల్కొటం మొదలు పెడుతుంది ఆల్మోస్ట్ లైక్ పొద్దున్న నాలుగింటి నుంచి మెలుకు వస్తే అప్పుడు ఎప్పుడైతే కాన్షియస్ బయటకు వస్తుందో కళలు ఇవన్నీ వస్తుంటాయి బట్ యావరేజ్ సెవెన్ అండ్ హాఫ్ టు ఎయిట్ అవర్స్ నిద్ర అడల్ట్స్కి అందరికీ అవసరం అండి పెద్ద చిన్న అందరికీ చిన్న పిల్లల వయసు వచ్చేసరికి ఇంకొంచెం అడల్ట్స్ అందరికీ సెవెన్ అండ్ ఆఫ్ ఎయిట్ అవర్స్ అండి టీనేజ్ పిల్లల దాకా తొమ్మిది నుండి తొమ్మిది గంట ఎక్కువ గంటలు పడుకోవాలి మినిమం తొమ్మిది గంటలు పడుకోవాలి పిల్లలైతే అప్ టు టీనేజ్ అసలు రాత్రిపూట ఏ టైంకి పడుకోవాలంటారు ఎగ్జాక్ట్ ఒక టైం అనేది పెట్టుకోవాలి అంటే ఒకటి ఏ టైంకి ఆ డ్యూరేషన్ ముఖ్యం కనీసం కనీసం ఏడున్నర గంటలు కావాలి అలా అది ఆ టైం మెయింటైన్ చేయాలంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక పదింటికో పదకొండింటికో అనుకుంటే రోజు ఆ టైం మెయింటైన్ చేయడం అనేది అవసరం అండి సో ఏడు గంటలు అనుకుంటే అట్లీస్ట్ పది పదకొండి ఇంటికలు పడుకోకపోతే పొద్దున్న లేవలేరు వాళ్ళు మార్నింగ్ ఎంతవరకు పడుకుంటే మనకి హెల్దీగా ఉంటుందంటారు చాలా మంది సూర్యోదయం అవ్వక ముందే లేవాలి అంటారు దాన్ని బట్టి మనం టైం పడుకునే టైం కూడా సెట్ చేసుకోవాలి కదా కొంచెం ముందుకు వెళ్ళాలి కదా సో నేను చెప్పినట్టుగా ఎయిట్ అవర్స్ ఉంటే సరిపోతుందండి అండి ఎర్లియర్ ద బెటర్ ఎందువల్లంటే ఇప్పుడు యాక్చువల్గా మీరు చూసినట్లయితే శరీరము ఎర్లీ మార్నింగ్ మూడింటి నుంచి శరీరం అంటే మైండ్ శరీరాన్ని అది వేకప్ చేయడానికి ట్రై చేస్తుంటుంది అందుకని బీపీ మూడు నాలుగింటి నుంచి రేజ్ అవడం స్టార్ట్ అవుతుంది సో అందువల్లే బీపీ వాళ్ళకి ఆల్రెడీ బీపీ ఇంకా ఎక్కువ షూట్ అయ్యి అవి పెరాలిటిక్ అటాక్స్ పక్షవాతం ఇవన్నీ కూడా ఎర్లీ ఇన్ ద మార్నింగ్ వస్తాయి కొంతమంది హార్ట్ అటాక్స్ కూడా ఎర్లీ ఇన్ ద మార్నింగ్ వస్తాయి ఎందుకంటే బీపీ ఆల్రెడీ పెరుగుతుంది అది సో బీపీ ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ అవుతుంది అన్నమాట సో శరీరానికి సబ్కాన్షియస్గా అది మీకు నాలుగింటిగా లేపేస్తుంది ఆ సో అదే మనకు చెప్తుంది ఏంటి నాలుగో ఐదు తర్వాత పడుకోవాల్సిన అవసరం లేదు సో నాలుగు ఐదు అనుకోండి సో రాత్రి పదింటికలు కనీసం మనం పడుకోవాలి అంటే మన సర్కేడియం రథం అంటాం అంటే శరీరానికి సో అది సూర్యుడితో లైట్ సూర్యుడు సూర్య రశ్మితో అది ట్యూన్ అయి ఉంటుంది సో ఎప్పుడు కూడా బ్రైట్ లైట్లు పడుకోలేము నిద్ర పట్టదు మనకి సో చీకట్లు పడుకోగలం అంటే ఇట్ ఇస్ ట్యూ ఉంటుంది సన్ లైట్ అనమాట సో మనసు సన్లైట్ తగ్గుతున్న తర్వాత మనకి నిద్ర అది అవసరం అనుకోవాలి మనం సో పదింటి పడుకుంటే హెల్తీ అనమాట హెల్తీ స్లీప్ అనుకుంటే కనుక మనకి ఎప్పుడైతే కలలు రావు దాన్ని మనం పీస్ఫుల్గా పడుకున్నాము గార్డెన్ నిద్ర గార్డెన్ నిద్ర అంటారు కొంతమందికి మిడ్ నైట్ టాయిలెట్కి వెళ్ళాల్సిన అవసరం ఎక్కువగా పడుతూ ఉంటుంది లేస్తూ ఉంటారు టాయిలెట్కి వెళ్ళొస్తుంటారు మళ్ళీ వాటర్ తాగుతారు మళ్ళీ పడుకుంటారు దీనివల్ల నిద్రకి భంగం కలుగుతూ ఉంటుంది ఈ సమస్యను మనం వేరే కోణంలో ఏమన్నా చూడాలంటారా నిద్ర భంగానికి చాలా కారణాలు ఉంటాయండి దాంట్లో ఏదో ఒక కారణం కాదంటలేదు ఎవరికైనా సరే అడల్ట్స్కి కనీసం రెండు సార్లు లేవడం వరకు హెల్తీ సార్లు కంటే ఎక్కువ వాళ్ళకి లేవాల్సిన అవసరం వస్తుందంటే వాళ్ళకి ఏదో ప్రాబ్లం అన్నట్టు లెక్క మామూలుగా ఇవి షుగర్ వ్యాధిగ్రస్తులకు ఎక్కువ వస్తాయి ఒక సిక్స్టీ ఫైవ్ సెవెంటీ దాటిన మగవాళ్ళకి ప్రాస్టేట్ ప్రాబ్లం వల్ల వస్తుంది లేదా యూరిన్ ఇన్ఫెక్షన్ ఆడ మగ ఎవరికైనా యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది మిగతా రేర్ ప్రాబ్లమ్స్ కిడ్నీ ప్రాబ్లమ్స్ అని థైరాయిడ్ ప్రాబ్లమ్స్ అని ఇట్లాంటి వాటి వల్ల వస్తాయి సో రెండు సార్లు కంటే ఎక్కువ వాళ్ళకి నిద్ర యూరినేషన్ రావడానికి మెలకు రావాల్సిన అవసరం వస్తే అది నార్మల్ కాదు సో వాళ్ళు డాక్టర్ చూపించి పరీక్షలు చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉందండి మరి కొంతమంది చెప్తుంటారు డాక్టర్ గారు నిద్రలో బ్రీతింగ్ ఆడట్లేదు ఎవరో వచ్చి మీద కూర్చున్నట్లుగా దానికి రకరకాల కారణాలు కూడా చెప్తారు ఏదో గాలి వచ్చిందనో సంథింగ్ అలా చెప్తుంటారు కదా అది నిద్ర వల్ల కలిగే ఫీలా నిజంగానే అంటే దాన్ని మనం అసలు ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు అంటే నిద్ర లేమిలో చాలా కారణాలు ఉన్నప్పటికీ అన్నిటికంటే ముఖ్యమైన కారణం ఏంటంటే అది ఇంగ్లీష్ పదం అది అఫ్రెక్టివ్ స్లీప్ ఏపీని అంటారు అంటే మధ్యలో నిద్ర ఆగిపోతుంటుందన్నమాట ఎందువల్ల ఇప్పుడు మన నిద్ర తీసుకున్నప్పుడు మీరు తెలిస్తే నిద్రపోయిన వాళ్ళు వాళ్ళ ఊపిరి తీసుకునేది తక్కువ సార్లు తీసుకుంటారు ఎక్కువ గాఢంగా తీసుకుంటారు డెప్త్ పెరుగుతుంది రేట్ తగ్గుతుంది అంటే తక్కువ సార్లు ఎక్కువ గాలి తీసుకుంటారు స్లోగా నడుస్తుంది ఊపిరి సో ఎక్కువ ఊపిరి పీల్చుకోవాలి వాళ్ళు సో కొంతమందికి ఏంటంటే ఈ మెడ భాగంలోను గడ్డం కింద ఫ్యాట్ ఎక్కువ ఉంటుందండి సో ఫ్యాట్ ఎక్కువ ఉంటే వల్ల ఏమవుతుందంటే వాళ్ళు పడుకున్నప్పుడు ఇది వెనక్కి పడి వాళ్ళ ఊపిరి తీసుకునే పాసేజెస్ని ఆప్ అబ్స్ట్రాక్ట్ చేస్తూ ఉంటుంది సో ఊపిరి తీసుకునేది నేరో అవుతుంటుంది అనమాట అందుకనే గురకలాగా వస్తుంది అది సన్న పాసేజీలో ఎక్కువ గాలి తీసుకుంటే గురకలాగా వస్తుంది వాళ్ళకి సో వాళ్ళకి ఆ గురక వల్ల ఊపిరి సరిగ్గా ఆడక అంటే కనీసం పది సెకండ్ల పాటు వాళ్ళ ఊపిరి ఆగిపోతుంది యాక్చువల్లీ సో ఇలాగా వాళ్ళకి ఆ ఊపిరి ఆగిపోవటం వల్ల అంటే మెల్క్ వచ్చేంత కాదు కానీ కొంచెం పది సెకండ్ల వరకు ఊపిరి ఆగుతుంది అలా సో దాని వల్ల ఏంటంటే వాళ్ళకి బ్రెయిన్కి ఆక్సిజన్ అందదు సో మల్టిపుల్ టైమ్స్ ఇట్లాగ రాత్రిపోటు వాళ్ళ వాళ్ళకి ఈ నిద్ర సరిగా పట్టకపోవటం వల్ల సో పగల నిద్రకు నిద్ర ఎక్కువ పడుతుంటుంది వాళ్ళకి పగలపూట నిద్రకు పడుతుంది రాత్రిపూట వాళ్ళకి ఘాటు నిద్ర రాకపోవటం వల్ల లోపల ఆర్గన్స్కి రెస్ట్ ఉండదు మరి అదే పర్సన్కి పగటి నిద్ర ఎలా వస్తుందండి ఇప్పుడు నైట్ వచ్చే ఇష్యూ సేమ్ ప్రాబ్లం పగటి డే టైం కూడా రేస్ అవ్వాలి కదా ఎందువల్ల అంటే పగటి పూట పడుకోం కదా ఇప్పుడు ఈ ప్రాబ్లం ఎప్పుడు వస్తే మనం పడుకున్నప్పుడు గడ్డం కింద ఉన్న ఫ్యాట్ వెనక్కి పడటం వల్ల అబ్స్ట్రాక్ట్ పగల పొట కూచుని ఎక్కువ ఉంటారు కదా సో అది కిందకి పడుతుంది అది కిందకి వెళ్ళినట్టుగా వస్తుంది దానివల్ల కొంచెం వాళ్ళకి ఆ బ్లాక్ తగ్గుతుందన్నమాట బట్ రాత్రి ఏదైతే నిద్ర వాళ్ళకి లేదో అది దే ట్రై టు క్యాచ్ అప్ బాడీ ట్రైస్ టు క్యాచ్ అప్ అనమాట సో పగల ఎప్పుడు తూలుతూ ఉంటారు మరి చూడండి పెద్దవాళ్ళు ఎప్పుడు చూసినా తూలుతూ కనిపిస్తుంటారు పబ్లిక్ ప్లేసెస్లో టీవీ ముందు ఇప్పుడు తూల్తూ కనిపిస్తుంటారు వాళ్ళకి జర్నీస్ టైంలో వీటన్నిటిలో సో వీటన్నిటి కారణం అంటే అబ్స్ట్రక్టివ్ స్లీప్ అయినవి అంటారు అది చాలా కామన్ యాభై అరవై శాతం మంది కామన్ అండి ఇది ఇప్పుడు మనం మీ క్వశ్చన్ వరకు వస్తే ఇప్పుడు ఎప్పుడైతే ఇది ఎక్కువగా ఉందో అంటే ఊపిరి ఆగటం పది సెకండ్ల కంటే ఎక్కువ సార్ నిజం చెప్పాలంటే మూడు వందల నుండి మూడు వందల యాభై సార్లు కూడా ఒక రాత్రి పూట అంటే ఎనిమిది గంటల వ్యవధిలో వాళ్ళకి జరుగుతుంటుందండి ఆ ఊపిరి ఆగటం ఎక్కువ వాళ్ళకి ఊపిరి ఆడని ఫీలింగ్ వస్తుంది వాళ్ళకి ఊపిరి ఆడన ఫీలింగ్ వచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళకి ఎవరో కూర్చున్నట్టుగా ఫీలింగ్ వస్తుంది వాళ్ళు దానికి రకరకాల పేర్లు పెట్టారు ఊపిరి ఆడట్లేదు ఎవరో కూర్చున్నట్టుగా ఉంది అది ఎందుకు ఊపిరి ఆడట్లేదు వేసుకెళ్ళి వాళ్ళకి ఉంది ఊపిడి ఊపిరి ఆడట్లేదు ఇక్కడ ఉన్నటువంటి గొంతు మీద అబ్స్ట్రక్షన్ వల్ల ఎందుకు అబ్స్ట్రక్షన్ ఇక్కడ ఫ్యాట్ వల్ల అది ఎవరు కూర్చోవట్లేదు అది ఏది రావట్లేదు వాళ్ళకి సో ఇది చాలా కామన్ అండి నేను చూశాను కూడా వీళ్ళకి స్లీప్ స్టడీ అని చేస్తారు అంటే నిద్రలో ఏమవుతుందంటే వాళ్ళు బీపీ తర్వాత ఈ ఊపిరి తీసుకునే విధానం అవన్నీ రికార్డ్ చేస్తారు అట్లాంటి వచ్చినప్పుడు నేను చాలా మందిలో ప్రాబ్లమ్స్ కనుక్కొని వాళ్ళు ట్రీట్ చేయడం జరిగింది వాళ్ళకి సో పూర్తిగా రికవర్ అయిపోతారు వాళ్ళకి వాళ్ళకి డెప్త్ ఎంత నిద్ర ఎంత పెరుగుతుందంటే సంవత్సరాల తరపుడి వాళ్ళు పడుకున్నటువంటిది వాళ్ళు అంత డీప్ స్లీప్ వాళ్ళు అనుభవించడానికి అవకాశం ఉంటుంది అప్పుడు ఓకే నిద్రలేమి అనేది ఈ రోజు నైట్ మనం పడుకోలేదు నిద్రలేమి సమస్యతో బాధపడుతున్నారు వాళ్ళకి దాని ఎఫెక్ట్ డే మీద పడుతుందా రేపు మార్నింగ్ చేసే వర్క్ మీద కనిపిస్తుంది అంటారు మంది ఆబ్వియస్లీ అండి సో దాని క్రైటీరియా ఉన్నాయి ఇది మనం క్యాజువల్ డిస్కస్ కొనేది కాదు యాక్చువల్లీ దానికి ఎఫ్వర్త్ స్లీపీనెస్ క్రైటీరియా అని వాళ్ళకి ఆరు పాయింట్లు చెప్పారండి సో ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా సరే పబ్లిక్ ప్లేసెస్లో అంటే సినిమా పబ్లిక్ ప్లేసెస్లో ఎక్కడైనా సరే కూర్చోంగానే నిద్ర అనుకోండి ఒకటి కూర్చుని రెండోది పేపర్ కొంతమందికి పేపర్ పుస్తకం పట్టుకోని నిద్ర వస్తుంది సో కొంతమంది ఇప్పుడు మన గెస్ట్లు ఎవరిని వస్తే మాట్లాడితే నిద్రపోం కదా సో కొంతమందికి వాళ్ళకంటే రాత్రి నిద్ర లేకపోవటం వల్ల వాళ్ళకి ఎంత స్లీపీనెస్ ఉంటుందంటే వాళ్ళకి గెస్ట్లు మాట్లాడితే నిద్రపోతుంటారు పోతుంటారు ఇట్లాంటివి జరిగిన సో లేకపోతే టీవీ చూస్తూ కొంతమంది నిద్రపోతుంటారు టీవీ చూస్తుంది నాలుగో పాయింట్ సో నాలుగో సో ఇంకా ఇంకా రెండు పాయింట్లు ఏంటంటే డ్రైవ్ చేస్తున్నప్పుడు ఇప్పుడు ఒక ఇప్పుడు ఒక వాళ్ళకి వాళ్ళకి రాత్రిపూట నిద్ర లేకపోవటం వల్ల ఇప్పుడు గ్రీన్ లైట్ రెడ్ లైట్ ట్రాఫిక్ సిగ్నల్స్ పడ్డాయి అనుకోండి ఆ ఒక్క నిమిషంలో నిద్ర వచ్చేస్తుంటుంది వాళ్ళకి సో ఇట్లా వచ్చినా సో ఈ ఐదు పాయింట్లో కనీసం మూడు పాయింట్లు వాళ్ళకి కనుక అంటే మూడు సిట్యువేషన్స్లో వాళ్ళకి కనుక నిద్ర వస్తుంది అని అనుకున్నట్లయితే కనుక వాళ్ళకి రాత్రిపూట నిద్ర తక్కువైందని అర్థం నిద్ర లేమి ఉండటం ఎందుకు నిద్ర తక్కువ ఉందని వాళ్ళు పర్సనల్గా క్యాలిక్యులేట్ చేసుకోవాలి డాక్టర్ సహాయం తీసుకోవచ్చు నాకు నిద్ర సరిపోవట్లేదు దానికి నేను చెప్పినట్టు స్లీప్ యాప్నీ ఉండొచ్చు వాళ్ళకి స్లీప్ యాప్నీ ఉండొచ్చు రకరకాల మెడికల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు వాళ్ళకి సో వాళ్ళకి అవైల్యువేషన్ అవసరం అండి ఎందుకు నిద్ర లేదు అనేది అవైలవేషన్ తప్పనిసరి చేయించుకోవడం ఇది ఒక రకమైతే కొంతమందికి ఇప్పుడు నవే డేస్ చూసుకుంటే కొన్ని షిఫ్ట్లు మనకి నైటే ఉంటుండే హోల్ నైట్ అంతా వర్క్ చేయాల్సి వస్తుంది డే అంతా ఇంట్లో ఉండి పడుకోవాలి సో నైట్ పడుకునే నిద్రకి పగలు పడుకునే నిద్రకి రాత్రి నిద్రకి పగటి నిద్రకి తేడా ఉందా మన మన బాడీ దేనికి ఎక్కువగా రియాక్ట్ అవుతూ ఉంటుంది రాత్రి నిద్రకి పగలదితలు పోలికే లేదండి శరీరం బై మేకప్ మన ఎవల్యూషన్లో ఈ శరీరం మానవ శరీరం వంద ఏళ్ళు రెండు వేల ఏళ్ళకి వచ్చిందో లక్షల లక్షల ఏళ్ళ నుంచి వచ్చింది సో మనకి ఎప్పుడైతే ఆ జంతువులు కూడా మీరు చూస్తే జంతువులు రాత్రి పండు నిద్రలు పోతాయి సో ది హోల్ లైఫ్ ఏదైతే ఉందో మొత్తం జీవజాలం అంతా కూడా సూర్యరశ్మి మీద ఆధారపడి ఉంది సూర్యరశ్మి లేనప్పుడు రెస్ తీసుకుంటుంది సో దీనికి అప్పుడు నిద్ర పడుతుంది మనకి ఆ నిద్రకి పగటపో అసలు పోలికే లేదు సో రీత్యా ఎవరైనా చెప్పినా అది పగటపోట నిద్ర నిద్ర కానే కాదు అది కాంపెన్సేట్ చేయలేదు మీరు ఎన్ని గంటలైనా పడుకోండి కానీ ఆ లైట్ డిమ్ పగ రైట్ అంటే డార్క్నెస్లో పడుకునే నిద్ర పగటిపూట నిద్రకి అసలు పోలికలేదు సో మన సిస్టమ్కి ఏదైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయంటారా ఏ విధమైన సమస్యలు వచ్చే అవకాశం ఉంది నిద్రలేమి వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మెల్లమెల్లగా బీపీ ఎక్కువయ్యే అవకాశం ఉంది ట్వంటీ ఫోర్ అవర్ బీపీ పెరుగుతుంది వాళ్ళకి హార్ట్ రేట్ పెరుగుతుంది వీటి వల్ల ఈ బ్రెయిన్ ఆక్సిజన్ తక్కువ రావటం వల్ల మిగతా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి వాళ్ళకి ఒబేసిటీ ఎక్కువ స్థూలకాయం ఉంటుంది వాళ్ళకి సో మీకు చాలా ప్రాబ్లమ్స్ దాకా రావచ్చండి ఓకే మరి ఈ నిద్రలేమి సమస్యని దూరంగా ఉండాలంటే ఈ సమస్యకి ఎలాంటి చర్యలు తీసుకోవాలి మనం అబ్స్ట్రక్టివ్ స్లీప్ వేపుని అనుకున్నాం కదండి ఇక్కడ ఫ్యాట్ ఎక్కువ ఉందనుకున్నాం సో స్థూలకాయం ఒబేసిటీ యాభై నుండి అరవై శాతం మందిలో ఇది చూస్తుంటాం మనం సో వెయిట్ లాస్ వెయిట్ లాస్ అయిన తర్వాత వాళ్ళకి అసలు ఎంత రిలీఫ్ ఉంటుందంటే నిద్రలో వాళ్ళు అలా వాళ్ళు ఊహించలేరు ఆ గురకపోతుంది వాళ్ళకి వెయిట్ లాస్ దిస్ ఈజ్ ద బెస్ట్ ట్రీట్మెంట్ మిగతాది ఇవి కానప్పుడు లేదా వాళ్ళ వల్ల కానప్పుడు అప్పుడు ఏం చేస్తారంటే ప్రెజరైజ్డ్ ఆక్సిజన్ పెడతారు వాళ్ళకి దానికి సీ ప్యాప్ అని రకరకాల మెషిన్స్ ఉన్నాయి లేదా ఇంకో కొన్ని ఈ డెంచర్స్ అంటారు చూసారా అట్లాంటివి కూడా ఉంటాయి అవి డివైజెస్ అనమాట అవి సో పంటలకి డివైజెస్లో పెడతారు ఏదంటే ఈ ఎయిర్ పాసేజెస్ నేరో కాకుండా ఓపెన్ చేసి పెట్టడానికి సో డెంచర్స్ లాంటి అంటే ఆర్టిఫిషియల్ టీత్ అంటారు చూసారో అట్లా ఉంటుంది అనమాట అలాంటివి పెట్టుకోవచ్చు లేదా ప్రెజరైజ్డ్ ఆక్సిజన్ పెడతారు ఇవి నేను అన్నట్టుగా పనిచేస్తాయి బట్ బరువు తగ్గడం అనేది చాలా ఈజీ మెథడ్ వాళ్ళకి లాంగ్ లాస్టింగ్ సో బరువు తగ్గడం ఫస్ట్ తప్పనిసరి నెక్స్ట్ ఆ బరువు తగ్గే కొంతవరకు మనం సప్లిమెంటేషన్ మనం తీసుకోవచ్చు కొంతమంది డాక్టర్ గారు ఈ నిద్ర సమస్యని తట్టుకోలేక నిద్ర లేని సమస్యని తట్టుకోలేక స్లీపింగ్ పిల్స్ తీసుకుంటూ ఉంటారు అవి కూడా ఓన్గా ఒకటి రెండు లేకపోతే డోసెస్ పెంచుకుంటూ వెళ్తుంటారు దీనికి అడిక్ట్ అయిపోతారని మరికొంతమంది జనరల్గా అనుకుంటూ ఉంటారు కదా ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయంటారు అసలు నిద్ర లేమికి కారణాలు మనం చూసుకున్నప్పుడు ఒకటి పూర్ స్లీప్ హైజీన్ అంటారంటే నిద్ర అలవాట్లు ఏవి ఉన్నాయో ఫాల్టీ నిద్ర అలవాట్లు అవి మనం మాట్లాడుకుందాం తర్వాత సో అది పక్కన తీసి పెట్టే కొంతమందికి ఫ్రాంక్ ప్రాబ్లమ్స్ మెంటల్ ప్రాబ్లమ్స్ కానీ ఫిజికల్ ప్రాబ్లమ్స్ కానీ ఉండొచ్చు సో సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి అన్ని రకాల సైకలాజికల్ ప్రాబ్లమ్స్కి ఫస్ట్ నిద్రలేమితే స్టార్ట్ అవుతుందండి తొంభై శాతం మందికి డిప్రెషన్ ఉంటుంది డిప్రెషన్ అంటే అది తెలిసిందే సో కొంతమందికి యాంగ్జైటీ వల్ల రావచ్చు మిగతా సైక్రేటరీ ప్రాబ్లమ్స్ వల్ల రావచ్చు వీళ్ళందరికీ నిద్రలేము ఉంటుంది వాళ్ళకి మనం ఏం ప్రాబ్లం చెప్పినా నిద్ర రాదు ఎందుకు బేసిక్ ప్రాబ్లం ఉంది కాబట్టి వాళ్ళ టాబ్లెట్ అవసరం దాంట్లో వాళ్ళ ట్యాబ్లెట్ తీసుకోవాలి ఇది కాకుండా రెండో ఒక మోస్ట్ ఇంపార్టెంట్ కారణం ఇంతకంటే ఇంపార్టెంట్ కామన్ కారణం ఏంటంటే వాళ్ళ ఆచార వ్యవహారాలు అవి ఫాల్టీ ఉండడం వల్ల అవి అవి కరెక్ట్ చేసుకోవాలి అవి కరెక్ట్ చేసుకుంటే సరిపోతుంది ఇక కమింగ్ టు ద పాయింట్ మీరు టాబ్లెట్ల గురించి మాట్లాడారు సో ఇవి ఆచార వ్యవహారాలైనా ఇవైనా ఒక్క రోజుతో మారేవి కాదు కదా సో వాళ్ళకి కొంచెం టైం పడుతుంది వాళ్ళకి ఎందుకంటే ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఉన్నారనుకోండి నేను లైట్ ఆపేస్తే మిగతా వాళ్ళు నచ్చకపోవచ్చు వాళ్ళని ప్రిపేర్ చేయడానికి ముందు వాళ్ళ రెండు మూడు వారాలు పట్టచ్చు స్మార్ట్ ఫోన్ అడిక్షన్ ఉంది ఇప్పుడు సాయంత్రం పడుకోం కానీ ఫస్ట్ తీసేది అంతా నలుగురు నాలుగు ఫోన్లు పట్టు పడుకుంటారు సో ఆ అలవాటు మార్చడానికి రెండు మూడు వారాలు పట్టచ్చు సో ఎవరికి కానీ సీరియస్లీ ఎఫెక్టెడ్ పీపుల్ ఉన్నప్పుడు వాళ్ళకి ఒక నెలలో రెండు నెలలో ట్యాబ్లెట్ తీసుకోవటంలో తప్పలేదు తప్పులేదు ఆ తర్వాత టాబ్లెట్ని అప్పుడప్పుడు తీసుకున్నా పర్వాలేదు రెగ్యులర్గా తీసుకో తీసుకోకూడదు అప్పుడప్పుడు తీసుకోవటం వల్ల మనకి నష్టం లేదు ఏదేమైనా డాక్టర్ని కన్సల్ట్ చేసి తీసుకోవటం బెటర్ ఏమో అని ఐ ఫీల్ ఎందుకంటే ఇప్పుడు ట్యాబ్లెట్లో కూడా ఎవరికి వాళ్ళు ప్రిస్క్రిప్షన్ ఇవ్వట్లేదు కూడా అంతకుముందు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు మందు షాప్లో కూడా ఇవ్వట్లేదండి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకపోతే నిద్ర కోసం ట్యాబ్లెట్లు ఇవ్వడం లేదు సో ఆ ప్రాబ్లం లేదు ఇప్పుడు మనకున్న సమస్యలు ప్రధాన సమస్యలు నిద్ర అనేది చాలా ముఖ్యమైంది కదా సో హ్యాపీ అండ్ హెల్తీ స్లీప్ కోసం మీరు ఇచ్చే పాయింట్స్ సో మొదట హ్యాపీ హెల్తీ స్లీప్ లేకపోవడానికి కారణం మన ఫాల్టీ స్లీపింగ్ హ్యాబిట్స్ తొలిలో మాట్లాడుకుంటే ఆచార వ్యవహారాల్లో సరిగా లేకపోవటం వల్ల వస్తున్నాయండి సో మొదట మనం బెడ్రూమ్ అంటే పడుకోవడానికి వాడుకోవాలి కానీ బెడ్రూమ్లోనే టీవీ చూస్తారు బెడ్రూమ్లోనే తింటారు సో బెడ్రూమ్ బెడ్రూమ్ డ్రాయింగ్ రూమ్ రింగ్ లివింగ్ రూమ్ కలిపి ఒక రూమ్ కింద ఉంటుంది లివింగ్ రూమ్ డ్రాయింగ్ రూమ్ వేరే పెట్టారు కదా దానికి ఒక కారణం ఉంది బేసిక్ సో బెడ్రూమ్ అంటే పడుకోవడానికి తప్ప వేరే పనులకు వాడకూడదు తినకూడదు అక్కడ కంప్యూటర్లు ఉండకూడదు టీవీ తప్పనిసరిగా ఉండకూడదు సో బెడ్రూమ్ పడుకోవడానికి వాడుకోవాలి రెండోది ఫిక్స్డ్ స్లీపింగ్ అవర్స్ ఉండాలి కనీసం ఎనిమిది గంటలు స్లీపింగ్ అవర్స్ ఉన్నప్పుడు మీరు పొద్దున్న ఎన్నింటికి లేవాలో చూసుకొని దాన్ని కనీసం ఎనిమిది గంటల ముందు తప్పనిసరిగా పడుకోవాలి అది ఫిక్స్డ్గా ఉండాలి మీరు ఏదో టైం పెట్టుకోండి లేట్ కావాలంటే పదకొండో పది ఏదో ఒక టైం రోజు అదే టైం పడుకున్నట్టుగా చూసుకోండి బ్రైట్ లైట్స్ లేకుండా చూసుకోవాలండి బ్రైట్ అంటే కంప్యూటర్ స్క్రీన్స్ టీవీ స్క్రీన్స్ బ్రైట్ లైట్స్ ఉంటే సరిగ్గా పట్టదు నాలుగో పాయింట్ ఏంటంటే ఏ కారణం చేత అయినా మీరు పడుకుంటే ఇరవై నిమిషాలు పట్టాలి మామూలుగా మీకు యావరేజ్ ఇరవై నిమిషాలు నిద్ర అంటే ఏదో ప్రాబ్లం ఉన్నట్లు లెక్క అప్పుడు ఏం చేయొచ్చు అంటే లేచి మీకు ఇష్టమైన మ్యూజిక్ వినచ్చు మెడిటేషన్ మీ మ్యూజిక్స్ అని కోసం వస్తుంటాయి చాలా అందరు ఫోన్లో దొరుకుతాయి సూదింగ్ మ్యూజిక్ వినొచ్చు జానవాళ్ళు మటు ఉన్న వాళ్ళకి జానంలో చేయచ్చు లేకపోతే మీకు ఇష్టమైనటువంటి పుస్తకాలు చూడ చదవచ్చు ఇంకా కాకపోతే వామ్ బాత్ అన్నారు అంటే వేండిలు స్నానం చేయొచ్చు ఇవి చేస్తే మీకు త్వరగా నిద్రపెట్టే అవకాశం ఉంది ఇవి చేయాల్సిన పనులు చెయ్యకూడని పనులు ఏంటంటే డివైజెస్ అంటే స్మార్ట్ ఫోన్స్ కంప్యూటర్లు టీవీలు ఇవి బెడ్రూమ్లో ఉండకూడదు మీరు టీవీ చూడాలనుకుంటే అట్లీస్ట్ మీరు చూడండి పక్కన డిస్టర్బ్ చేయకూడదు అంటే డ్రాయింగ్ రూమ్లో వేరే పెట్టుకోండి టీవీ అంటే బెడ్రూమ్లో టీవీ పెట్టుకోవడం అనేది అందరికీ డిస్టర్బెన్స్ బ్రైట్ లైట్స్ ఉండకుండా చూసుకోవాలి మూడవది ఏంటంటే చాలా మందికి రాత్రి వంగ తాగా అలవాటు ఉంటుంది సో చాలామంది అనుకుంటారు ఆల్కహాల్ తాగితే నిద్ర పడుతోంది ఆల్కహాల్ మన నిద్ర పట్టట్లేదు అనుకుంటారు ఆల్కహాల్ ఇనీషియల్గా నిద్ర పట్టేట్టు చేసినా కొంతకాలం ఏమవుతుందో యాక్చువల్ నిద్ర డ్యామేజ్ చేస్తుంది అది గాఢ నిద్రలో పోకుండా ఆపుతుందండి అది సో ఆల్కహాల్ తీసుకోవటం వల్ల వాళ్ళు నిద్ర అనుకుంటారు కానీ యాక్చువల్గా నిద్ర తగ్గుతుంది దానివల్ల సో ఆల్కహాల్ అలవాటు ఉన్నవాళ్ళు ఆల్కహాల్ అది ఆపుకోవాలి వాళ్ళు నాలుగో పాయింట్ ఎవరికైతే రాత్రిపూట ఎక్కువసార్లు మూత్రానికి లెవల్స్ వస్తుందో పెద్దవాళ్ళు మగవాళ్ళల్లో సెవెంటీ ఫైవ్ ఆ టైం ఆ వయసున్న వాళ్ళకి ప్రాస్టేట్ ప్రాబ్లమ్స్ ఉండేటటువంటి చాలా సాధారణమండి సో వాళ్ళకి రాత్రి రెండు గంట ఎక్కువ రెండు రెండుసార్లు కంటే ఎక్కువసార్లు వాళ్ళు లెవల్స్ వస్తే వాళ్ళు ఒక డాక్టర్ని కలవడం బెటర్ అంటే ఆ ప్రాబ్లం ఏదైతే ఉందో సాల్వ్ చేసుకోవాలి ఇంకొక పాయింట్ ఏంటంటే మూత్రం ఎక్కువ రావడానికి టాబ్లెట్లు వేసుకుంటారు కొంతమంది గుండె వీక్గా ఉన్నవాళ్ళు కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు మూత్రం పెరిగే ట్యాబ్లెట్లు వేసుకుంటారు అవి మేమేం చేస్తామంటే ఒకవేళ రెండుసార్లు టాబ్లెట్ అవసరం వస్తే రెండో టాబ్లెట్ నాలుగింటికి ఐదింటికి పెడతాం ఎందుకు అది ఆరు గంటలు పనిచేస్తే రాత్రి పదింటికల్లో అయిపోయేటట్టుగా కొంతమంది డాక్టర్ కమ్యూనికేట్ చేయకపోవటం వలనో లేకపోతే వీళ్ళకి సరిగ్గా అర్థం కాకపోవటం వలన మామూలుగా ట్యాబ్లెట్లు ఎనిమిదింటి పెట్టుకుంటారు కదా ఈ మూత్రం టాబ్లెట్ కూడా ఎందింటికి వేసుకుంటారు సో దానివల్ల ఏమవుతుందో రాత్రంతా వాళ్ళు లేచి కూర్చుంటారు అనమాట ఈ మూత్రం పాసేయడానికి సో ఇట్లాంటి చిన్న చిన్నవి వాళ్ళు అడ్జస్ట్ చేసుకోగలిగితే అప్పుడు వాళ్ళకి నిద్ర ప్రాబ్లంలో రాకపోవచ్చు సో స్లీప్ హైజీన్ అంటాడు అది తెలుగులో మాట్లాడి చెప్పాలంటే శుభ్రత అంటారు నిద్ర శుభ్రత అంటారు సో మనం మనం తెలుగు మాట్లాడుకున్నప్పుడు ఆచార నిద్ర సంబంధించిన ఆచార వ్యవహారాలు సరిగ్గా లేకపోవటము ఇప్పుడు కామనెస్ట్ ప్రాబ్లం అండి పిల్లల్లో టీనేజ్ వాళ్ళల్లో స్మార్ట్ ఫోన్ అడిక్షన్ వల్ల ఖాళీ దొరికితే ఫోన్ పట్టుకుంటారు కదా నడిస్తే నడుస్తుంటారు వాడు నడుస్తుంటే ఫోన్ పట్టుకుని నడుస్తున్నారు వాళ్ళు సో ఇంటికి వెళ్ళగానే ఫస్ట్ థింగ్ ఫోన్ తీసి ఫోన్ కూర్చుంటారు వాళ్ళు సో దానివల్ల అది ఇంట్రెస్టింగ్ థింగ్ కదా సో సోషల్ మీడియా వల్ల సో మీకు ఎంత ఇంట్రెస్ట్ అని ఉండొచ్చు ఇంటికల్లా ఐమ్ గోన్ టు స్విచ్ స్విచ్ ఆఫ్ మై ఫోన్ అని ఒక ఫ్యామిలీ రూల్ పెట్టుకుంటే తప్ప ఇది నిద్ర లేమి వాళ్ళకి పోదండి ఎందుకంటే స్టూడెంట్స్ యంగ్ పీపుల్ వాళ్ళ కెరీర్స్ ఎఫెక్ట్ అవుతాయి పగల పడి ఇప్పుడు రాత్రి పడుకోరు పగల నిద్ర వస్తుంది కదా సో నిద్ర లేమి వల్ల దేర్ కెరియర్స్ కెన్ బీ ఎఫెక్టెడ్ వాళ్ళ హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు వాళ్ళ కెరియర్స్లో వాళ్ళకి ప్రాబ్లమ్స్ రావచ్చు సో సెవెన్ టు ఎయిట్ అవర్స్ స్లీప్ తప్పనిసరిగా ఉండడానికి నేను ఏం చేయాలి అనేది వాళ్ళు చూసుకోవాలి పూట ఎక్సర్సైజ్ చేయడం అనేది ఇంకొక మంచి అలవాటు వాళ్ళకి వెయిట్ తగ్గుతారు పూట ఎక్సై రాత్రి ఎక్సర్సైజ్ చేస్తే బాడీ ఎగ్జైట్ అవుతుంది మళ్ళీ సో ఈవినింగ్ వాక్స్ అంత మంచిగా కావాలి పొద్దున ఎక్సర్సైజ్ చేయడం బెటర్ నాకు పొద్దున్న లేదు ఈవినింగ్ ఎక్సర్సైజ్ చేస్తాను ఈవినింగ్ ఎక్సర్సైజ్ చేస్తే బాడీ ఎగ్జైట్ అయి ఉంటుంది నిద్ర పడుకోవడం కష్టం సో ఎక్సర్సైజ్ చేయాలంటే పొద్దున్న పెట్టుకోండి